నెల్లూరు జిల్లా కలువాయి మండలం కోటూరుపల్లి గ్రామ సమీపంలోని పంట పొలాల్లో తెల్లరాయి ఖనిజాన్ని కొందరు వ్యక్తులు కొల్లగొడుతున్నారు. పొలాల్లో భారీ గుంతలు తవ్వి తెల్లరాయిని రాత్రులు అక్రమ రవాణా చేస్తున్నారు. ఎలాంటి లీజు పర్మిట్, ఎన్ఓసీలు వంటి అనుమతులు లేకుండా తెల్లరాయి ఖనిజాన్ని తరలించడం స్థానికులకు అర్థం కావడం లేదు. మండల రెవెన్యూ అధికారులకు తెలిసినా అటువైపు కన్నెత్తి చూడడం లేదు. కళ్ల ముందే తెల్లరాయి భారీ వాహనాల్లో వెళ్తున్నా పోలీసులు, రెవెన్యూ శాఖలకు కనపడటం లేదు. ఈ తెల్లరాయి తరలింపులో సైదాపురం వెంకటరెడ్డిపల్లికి చెందిన కొందరు నేతలు కోటూరుపల్లి వాళ్లతో కలిసి అక్రమ రవాణా చేస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కోటూరుపల్లి గ్రామ సమీపంలోని పంట పొలాల్లో తెల్లరాయి ఖనిజాన్ని కొందరు వ్యక్తులు కొల్లగొడుతున్నారు. పొలాల్లో భారీ గుంతలు తవ్వి తెల్లరాయిని రాత్రులు అక్రమ రవాణా చేస్తున్నారు. ఎలాంటి లీజు పర్మిట్, ఎన్ఓసీలు వంటి అనుమతులు లేకుండా తెల్లరాయి ఖనిజాన్ని తరలించడం స్థానికులకు అర్థం కావడం లేదు. మండల రెవెన్యూ అధికారులకు తెలిసినా అటువైపు కన్నెత్తి చూడడం లేదు. కళ్ల ముందే తెల్లరాయి భారీ వాహనాల్లో వెళ్తున్నా పోలీసులు, రెవెన్యూ శాఖలకు కనపడటం లేదు. ఈ తెల్లరాయి తరలింపులో సైదాపురం వెంకటరెడ్డిపల్లికి చెందిన కొందరు నేతలు కోటూరుపల్లి వాళ్లతో కలిసి అక్రమ రవాణా చేస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు.